Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం ఎక్కువనే రీతిగా ఆయన పాద సముఖములో ఉండి ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచేటువంటి చక్కటి ధన్యత విలువైన సమయాన్ని మనకు అనుగ్రహించినందును బట్టి ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ ప్రభావం చెల్లును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలు బాక్సులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరిచి చూడండి, లేని పక్షం చదివిన మాట విని గ్రహించి వాక్యదానంలో పాలు బాక్సులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా 119వ సంకీర్తన 18వ చరణాన్ని చదువుతా ఉన్నాను. నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తల నుంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు మీకు వందనాలు, సకల ఆశీర్వాదములు కారణభూతుడ ప్రేమమయ నీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డల యొక్క ఆత్మీయ మేలు కొరకు నడిపిస్తూ బలపరుస్తున్నాం. నిశ్చితమైతే ఈ దినం కూడా నడిపించి బలపరిచి వాక్యము ద్వారా లోతైన సత్యాన్ని మేము గ్రహించి కృప దయచేయండి. ఘనత మహిమ మీరు పొందుకోండి. యేసయ్య నామమును అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం. ప్రియులారా, చదవబడిన వాక్య భాగం కీర్తనకారుడు మనకు తెలుసు కదండి, అనేకమైన కీర్తనలు రాశాడు. ఈ 119వ సంకీర్తనలో చాలా శ్రేష్టమైన విషయాలు కూడా పొందుపరచబడ్డాయి. ఈరోజు ప్రాముఖ్యంగా చదవబడినటువంటి ఈ చరణం అనగా 18వ చరణంలో కీర్తనకారుడు దేవుని దగ్గర ఒక అభ్యర్థన చేస్తున్నాడు. ఏంటి ఆ అభ్యర్థన అంటే, నా కన్నులు తెరవబడాలి. ఎందుకు? నీ ధర్మశాస్త్రములో లేక నీవు మాకిచ్చిన ఆ లేఖనములో వాక్య భాగములో కొన్ని సంగతులు ఉన్నాయి. అవి ఆశ్చర్యకరమైన సంగతులు, చాలా విలువైన సంగతులు. అవి చూడాలంటే నా కన్నులు తెరవబడాలి, నా నేత్రాలు మూయబడిన నా నేత్రాలు తెరవబడాలి. ఎంత గొప్ప అభ్యర్థన చూడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు పిల్లల ప్రతి ఒక్కరం కూడా మన కన్నుల కొరకు మనం ఈ ప్రార్థన చేయాలి.
ఓ దేవా నా కన్నులు తెరువుము, నీ స్పర్శ లేకపోతే నేను గుడ్డివాడిని అయిపోతానయ్యా. ఈ యుగ సంబంధమైన దేవత నా కన్నులకు గుడ్డితనము కలుగజేసిందయ్యా. ఇప్పుడు రెండవసారి నీ స్పర్శ నాకు అవసరం. ఇంకనూ నా కన్నుల నుండి రాలి పడాల్సినటువంటి పొరలు ఇంకా ఉన్నాయి. మనం చేసిన ప్రార్థన దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే మన కన్నులను తేటగా ఉంచుకోవాలి. ఎందుకంటే మత్తయి సువార్తలు అంటాడు కదా, నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండాలి. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహం అంతా కూడా ఎలా ఉంటుంది? వెలుగుమయమై ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. కీర్తనకారుడు చెప్తున్న మాట, నేను నీ వాక్యంలో ఆశ్చర్యకత చూడాలి, శ్రేష్టమైన మాటలు చూడగలగాలి. నాకు గులకరాళ్ళు వద్దయ్యా, ముత్యాలు కావాలి. కన్నులకు మరుగైనటువంటి నిధులను వెదకి కనుగొనాలి. సహాయం చేయి నాకు. నా నేత్రాలు లోక సంబంధమైన వాటిని చూస్తున్నాయి, నా నేత్రాలు లోక సంబంధమైన వాటి కొరకు ఆశిస్తున్నాయి, కానీ విలువైన నీ మాటల కొరకు నా ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. సహాయం చేయి. రేపటిని కూర్చున్నటువంటి నీ ప్రవచనంలో అర్థం చేసుకునే విధంగా, రేపటి కూర్చుని నీ సంగతులను గ్రహించినట్లుగా, ఏమండి తీరం నుండి అతీతంగా చూసేటువంటి దూరదృష్టి కావాలి నాకు. అది కేవలం నువ్వు ఇవ్వగలవు. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ జ్ఞానపు లోతులను వెదకి చూచేటువంటి సూక్ష్మ దృష్టి నాకు ఇవ్వయ్యా. నీ సమస్త ఆలోచన గ్రహించేటువంటి విశాల నేత్రాలు అనుగ్రహించు దేవని మనం ప్రార్థన చేయాలి మన కన్నుల కొరకు ఈరోజు. దేవుని స్తోత్రం కలుగును గాక. చేస్తున్నామా మన కన్నుల కొరకు ప్రార్థన? ప్రభువా, నా చుట్టూ కాపుకాయ దేవత సమూహం చూచేటట్లు నా నేత్రాలు తెరవాలి. నా చుట్టూ ఏం జరుగుతుందో ఆత్మీయంగా నేను గ్రహించగలగాలి. వాటిని నేను చూడాలంటే నేత్రాలు తెరవబడాలి. పిల్లలు గమనించకండి, ఎలీషా ప్రవక్త తరచుగా నా కన్నులు ఏమనాలి, కనబడు వస్తువుల మీద ఆధారపడి వాటి నమ్మకం ద్వారా నీ దైవిక కాపుదల మరియు దేవదూతల నాకు పరిచయం చేసేటువంటి పరిచయం చూడని గ్రుడ్డివాడినైతే అన్నట్లుగా ఎలీషా ప్రార్థన చేశాడు. ఈ లోక విషయంలో కాకుండా పైనున్న వాటి మీద దృష్టి ఉంచడానికి సహాయం చెయ్యి, నా కన్నుల మీద ఉన్నటువంటి బరువు తగ్గించుదేమని చెప్పి మనం ప్రార్థన చేయాలి. తరచుగా ప్రవక్త ఎలీషా ప్రార్థన చేశాడు అదే, నా కంటికి ఏదైతే వస్తువులు కనబడుతున్నాయో వాటి మీద ఆధారపడుతున్నాను, వాటి మీద నమ్మకం ఉంచుతున్నాను, కనుక అవి కాకుండా నీ దైవిక కాపుదల మరియు దేవదూతలు పరిచయం చేసేటువంటి ఆ చూడలేనటువంటి సహాయం చేయని చెప్పి, ఆ చూడడానికి నా కన్నుల మీద భారం ఉంది, ఆ బరువు దింపు అని చెప్పేసి మనం ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఓ ప్రభువా, నీ ఆశ్చర్యమైనటువంటి ఏమండి నీ ఐశ్వర్యమును గ్రహించినట్టు నా కన్నులు తెరువు మనల్ని. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ ఉన్నతమైనటువంటి పిలుపు అభినందించినట్లు, నీ శక్తి యొక్క ఔన్నత్యాన్ని శ్లాఘించినట్లు, మరియు పరిశుద్ధతలో నీ స్వాస్థ్యం కొనియాడినట్లు నా కన్నులకు వెలుగునివ్వు.
చేద్దామా ప్రార్థన ఈరోజు పిల్లరా? నా స్వాభావిక నేత్రాలు ఉన్నాయి, అవి చూడలేనివి. నీవు నా కొరకు సిద్ధపరిచిన వాటిని నీ పరిశుద్ధాత్మ నాకు ప్రత్యక్షపరచుండును గాక అని ప్రార్థన చేయాలి. ఏమండి, పరలోక స్థలంలో కూర్చుండడానికి ఏమండి ఉత్తేజమును నన్ను ఎన్నడూ పోగొట్టుకుని నీకమని చెప్పి మనం ప్రార్థన చేయగలగాలి. ఈరోజు నీ కన్నులతో నువ్వు నిబంధన చేయాలి. నీ కన్నుల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. యోబు అంటున్నాడు, నేను పాపమును చూడను, పాపము వైపు నా దృష్టి మరల్సను కదా. ప్రభువా, కోతకు సిద్ధంగా ఉన్నటువంటి సేవాక్షేత్రం చూసినట్లు కన్నులు తెరవని ప్రార్థన చేయాలి. అప్పుడప్పుడు నా చుట్టూ ఉన్నటువంటి విషయాలలో నిమగ్నమై సరిహద్దులు దాటలేక నేను చూడలేకపోతున్నాను. ఇంతవరకు ఎవరు సంధించిన స్థలములను చూడగలిగినటువంటి ఆ దర్శనం నాకు కావాలి. తమకు ఎవరు మార్గము చూపని జనసమును కదలాడేటువంటి కనికరముతో చూచేటువంటి ఆ నాకు సహాయం కావాలి. గమనించను ఉదయకాల సమయంలో పిల్లరా, విడువక ధరించుకున్నటకై నువ్వు అనుగ్రహించినటువంటి ఆ పరిచర్య కళ్ళద్దములను నేను ఎన్నడూ తీయకుండా చూడాలి. నీ కాటుకతో నన్ను అభిషేకించి ఉండమని చెప్పి ప్రార్థన చేయాలి. సరైన కన్నులు కావాలి ప్రతి ఒక్కరికి. వాక్యం చెప్తున్నా, మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా మత్తయి సువార్తలో, నీ దేహమునకు దీపం కన్నే, కాబట్టి నీ కన్ను తేటగా ఉంటే సమస్తం కూడా తేట కనపడతాయి. ప్రముఖంగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన లోతైన సత్యాలు, అనేకమైన మర్మాలు తేటగా కనపడతాయి. అందుకే కీర్తనకారుడు చూడలేని స్థితిలో ఉన్నాను నేను, అందులో ఉన్నటువంటి ఆశ్చర్య సంగతులు గ్రహించాలంటే, అవి నన్ను చూడాలంటే తేటగా నా కన్నులు లేవు, కనుక నా కన్నులు తెరువు అంటున్నాడు. కనుక మనము కూడా ఈరోజు మన కన్నుల కొరకు ప్రార్థన చేద్దాం. మన కన్నులు ఇంకా పొరల వంటి ఉన్నామేమో, మన కన్నులు ఆత్మ సంబంధమైన విషయాలు చూడలేకపోతున్నాయేమో, మన కన్నులు ఇంకా లోకం మీద మాత్రం ఉన్నాయేమో. అయ్యా, నీ ఆత్మీయ విషయాలు, మహిమకరమైన విషయాలు, శ్రేష్టమైన విషయాలు చూడగలిగే ఆ దివ్యమైన దృష్టి నాకు దయచేయి. నా కన్ను నా పొరలో రాలిపోవాలి. నీ సహాయం చేయి. ప్రార్థన చేద్దాం. తేటగా ఆత్మీయ విషయాలను చూసి ముందుకెళ్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు, సకలాశీర్వాదము కారణముతో స్తోత్రాలు. మరొకసారి ఉదయకాలంలో నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. నాని ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక సత్యాలు నేర్చుకుంటున్నాం. ఈ దినాన మా కన్నుల కొరకు నీ విలువైన మాటలు సంధించినందుకు స్తోత్రాలు. మీరే సహాయం అనుగ్రహిస్తున్నారు. ఇంకను మా కన్నులు ఇంకను నా తండ్రి లోక విషయంలో దృష్టి చేయము, ఆయన ఆత్మీయ విషయాలు చూడలేని పరిస్థితులు ఉంటున్నాయేమో. కనుక ఈరోజు విత్తబడిన వాక్యము నేను మేమందరం గ్రహించి మా కన్నులు తేటగా నీ లేఖను చూసే భాగ్యం దయచేయండి. మహిమ ఘనత మీరు పొందండి. ఏసే ఉన్నతమైన నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.